ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన దేశంగా పరిగణిస్తున్న అమెరికా అధ్యక్షుడి పదవీకాలం ఈ దేశ విధానాలను ప్రభావితం చేయడమే కాకుండా ప్రపంచ స్థాయిలో చాలా విస్తృతమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇవి ఆర్థిక విధానాల నుంచి దౌత్యపరమైన నిర్ణయాల వరకు ఉంటాయి. నేడు అంటే జనవరి 20 డోనాల్డ్ ట్రంప్ అమెరికా 47వ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈసారి జేడీ వాన్స్ ఆయనతో పాటు ఉపాధ్యక్షుడిగా ఉండనున్నారు. ట్రంప్ చర్యలు అనూహ్యంగా ఉంటాయని అభివర్ణిస్తున్నారు. అంటే ఏదైనా అంశంపై ఆయన వైఖరిని ముందుగా అంచనా వేయలేము. కొంతమంది దీనిని ట్రంప్ బలంగా భావిస్తారు, మరికొందరు బలహీనతగా చెబుతుంటారు. ట్రంప్ మొదటి టర్ముతో పోలిస్తే రెండో టర్మ్ వచ్చేసరికి ప్రపంచం చాలా మారిపోయింది. ఆయనకు కొత్త సవాళ్లు పుట్టుకొచ్చాయి. అటువంటి పరిస్థితుల్లో ట్రంప్ హయాంలో ఎలాంటి మార్పులు జరగవచ్చు? అమెరికాకు ఎగుమతి చేసే వస్తువులపై భారత్ మరింత పన్ను చెల్లించాల్సి ఉంటుందా? అమెరికా చైనాల మధ్య సంబంధాలలో ఎలాంటి మార్పులు రావచ్చు? ఇజ్రాయెల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం పశ్చిమాసియాలో ఎంతవరకు శాశ్వత శాంతిని తెలుస్తుంది? రష్యా, యుక్రెయిన్ యుద్ధం ముగిసే అవకాశం ఉందా? వాతావరణ మార్పులపై అమెరికా వైఖరి ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలన్నింటికీ BBC Hindi weekly programme the లెన్స్లో ఈ విధంగా చెబుతున్నారు. డోనల్డ్ ట్రంప్ ప్రభుత్వం అమెరికా ఫస్ట్ విధానాన్ని నొక్కి చెప్పడంతో భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలలో కొద్దిగా మార్పులు రావచ్చు. ఈ పరిస్థితులను భారత్ దౌత్యపరంగా ఎలా ఎదుర్కొంటున్నదన్న ప్రశ్న తలెత్తుతుంది. దీనిపై ఈ పత్రికలో ఏం చెప్తున్నారంటే, ట్రంప్ గతంలోనూ భారత స్టీల్, అల్యూమినియంపై సుంకాలు విధించారు. కొన్ని వారాల క్రితం కూడా ఆయన సుంకాల గురించి మాట్లాడారు. అమెరికాతో సంబంధాల విషయంలో మోదీ ప్రభుత్వం ఈసారి ఎలాంటి వ్యూహాత్మక విధానాన్ని అవలంబిస్తుంది? అది భారత్కే కాకుండా అమెరికాకు ఎలా ప్రయోజనకరంగా మారుతుందో అనేది చూడాలి. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంటే ఏ దేశం మనల్ని సాధారణంగా చూడదు. మనం ఎక్కడ బలపడగలమో కూడా చూడాలి. దక్షిణాసియా విషయంలో అమెరికా వేసే వ్యూహాలకు భారత్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల పాత్ర చాలా కీలకం. దక్షిణాసియాలో భారత్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్, మాల్దీవులున్నాయి. ఈ ప్రాంతంలో 194 కోట్ల మంది నివసిస్తున్నారని ప్రపంచ బ్యాంక్ అంచనా. దక్షిణాసియాలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ భారత్. గత కొన్నేళ్లుగా దక్షిణాసియాలో భారత్ తన స్థానాన్ని బలోపేతం చేసుకుంది. మరి ట్రంప్ రెండవ టర్ములో భారత స్థానం అలాగే ఉంటుందా? పాక్, ఆఫ్ఘనిస్తాన్లతో అమెరికా సంబంధాలలో చాలా మార్పులు వచ్చాయని చెబుతున్నారు. గత కొన్ని వారాలుగా పాకిస్తాన్ క్షిపణి సంస్థలపై అమెరికా ఆంక్షలు విధించిందని, పాకిస్తాన్ దీర్ఘశ్రేణి క్షిపణిని తయారు చేస్తుందని, అది తమ వైపే రావచ్చునని అమెరికా భావించిందని అంటున్నారు. గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదల కోసం హమాస్తో ఒప్పందం ఇజ్రాయెల్ మంత్రివర్గం ఆమోదించింది. ఈ ఒప్పందం ఆదివారం నుంచి అమల్లోకి వస్తుంది.
యుక్రెయిన్, రష్యా, పశ్చిమాసియాలోని పరిస్థితుల గురించి అమెరికా ఎన్నికల ప్రచారంలో డోనల్డ్ ట్రంప్ మాట్లాడుతూ తాను అధికారంలోకి వస్తే ఈ యుద్ధాలు వీలైనంత త్వరగా ముగుస్తాయని చెప్పారు. అయితే ఆయన అధికారం చేపట్టడానికి ముందే ఇజ్రాయిల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఇప్పుడు ఈ ఒప్పందంలో ట్రంప్ ఎలాంటి పాత్ర వహిస్తారన్నదే చూడాలి. దీనిపై జెరూసలేంకు చెందిన సీనియర్ జర్నలిస్ట్ హరీందర్ మిశ్రా మాట్లాడుతూ కాల్పుల విరమణలో ట్రంప్ పాత్రకు సంబంధించిన ఓ కథనం ప్రచురితమైంది. దానిని ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా పంచుకున్నారు. జో బైడెన్ తన పదవీకాలంలో చేయలేని పనిని ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహుతో కేవలం ఒకే ఒక సమావేశంలో ట్రంప్ తన ప్రత్యేక ప్రతినిధి ద్వారా సాధించారని ఈ కథనంలో చెప్పారు. ఎట్టి పరిస్థితులలోనూ కాల్పుల విరమణ జరగాలని, బందీలను విడిచిపెట్టాలని నెతన్యాహుపై ఒత్తిడి తెచ్చారని పేర్కొన్నారు అని హరీందర్ చెప్పారు. ఇజ్రాయిల్ వ్యతిరేకించే దేశాలపై ట్రంప్ మరింత ఒత్తిడి తెస్తారని భావిస్తున్నారు. ట్రంప్ మొదటి టర్ములో ఇజ్రాయెల్ పట్ల ఆయన నిబద్ధత స్పష్టంగా ఉంది. ఇజ్రాయెల్ భద్రతకు ప్రాధాన్యత ఇచ్చారు. రెండోసారి కూడా ట్రంప్ వైఖరి అలాగే ఉంటుందని భావిస్తున్నారు. ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఎంతకాలం కొనసాగుతుంది? ఇది శాశ్వత శాంతి ఒప్పందంగా మారుతుందో లేదో చూడాలి. అబ్రహం ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్ను United Arab Emirates, Morocco, Sudan, Bahrain గుర్తించాయి. ఈ విషయాన్ని అమెరికా అనేకసార్లు ప్రస్తావించింది. అమెరికా లక్ష్యం ఏంటంటే ఈ ప్రాంతంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న సౌదీ అరేబియా కూడా ఈ ఒప్పందంలో భాగం కావాలని కోరుకుంటుంది. ఈ ఒప్పందంలో సౌదీ భాగమైతే ఇక్కడి పరిస్థితుల్లో పెద్ద మార్పు వస్తుందని అమెరికా భావిస్తుంది. Saudi crown prince Mohammed bin Salman ఈ ఒప్పందాన్ని పూర్తిగా అంగీకరించలేదు. పాలస్తీనాకు మొదట స్వతంత్ర దేశ హోదా ఇవ్వాలని, ఆ తర్వాతే మిగతా విషయాలు జరుగుతాయని స్పష్టం చేశారు. అయితే పాలస్తీనాను ఇజ్రాయిల్ గుర్తించేలా ట్రంప్ ప్రభుత్వం ఈ అబ్రహం ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్లగలదా? ట్రంప్ రెండోసారి అధికారంలోకి వస్తే పాలస్తీనా, అరబ్ దేశాలకు అనుకూలంగా పెద్ద మార్పు వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. ఈ ప్రాంతంలో అమెరికా ఆధిపత్యం చెలాయించిన చోట ఇజ్రాయిల్ కూడా ఆధిపత్యం చెలాయిస్తుంది. అంతకుముందు ఓపెన్ ప్లస్ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న సౌదీ అరేబియా, యుఏఈ వంటి దేశాలు కూడా రష్యా, చైనాల వైపు వెళ్తున్నాయి. అమెరికాతో సంబంధాలను బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అయితే ఆయా దేశాలు లాభదాయకమైన ఒప్పందాన్ని కుదుర్చుకోవడం అమెరికా ఇష్టపడదు. ట్రంప్, పుతిన్ల మధ్య మంచి సంబంధాలు ఏర్పడితే సౌదీ అరేబియా, యుఏఈ తదితర అరబ్ దేశాలపై ఖచ్చితంగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ దేశాలు ఇజ్రాయెల్పై ఎక్కువ ఒత్తిడి చేయలేవు అని పలువురు అభిప్రాయపడుతున్నారు. రష్యా, యుక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధాన్ని ట్రంప్ ఆపగలరా అనే ప్రశ్న చాలా మందిలో ఉంది.
దీనిపై సీనియర్ జర్నలిస్ట్ ఇంద్రాన్ బాగ్చి స్పందిస్తూ, ట్రంప్, పుతిన్ మధ్య ఉన్న పాత స్నేహం కారణంగా ఇలాంటి ఊహాగానాలు వస్తున్నాయి. అయితే ప్రస్తుత యథాతథ స్థితిని అంగీకరించాలని యుక్రెయిన్కు ట్రంప్ చెబుతారని అనుకోను. ఎందుకంటే ఇక్కడ యూరప్ కోణంలో నుంచి ఆలోచించాలి. ఏ విధంగా చూసినా యుక్రెయిన్ భూభాగాలను రష్యా ఆక్రమించడం అంతర్జాతీయ చట్టం ప్రకారం తప్పు. ట్రంప్ అలాంటి రాజీ చేయకపోవచ్చు అని అన్నారు. బైడెన్, ట్రంప్ నాయకత్వాన్ని మధ్య వ్యత్యాసం ఉంది. యుక్రెయిన్కు బైడెన్ పూర్తిగా మద్దతు ఇచ్చారు. అయితే ట్రంప్ భిన్నంగా ఉండవచ్చు. ప్రస్తుతం అమెరికన్ ప్రజలు యుక్రెయిన్కు అండగా నిలుస్తున్నారు. ట్రంప్ దానిని మార్చడానికి ప్రయత్నిస్తే ఆయన అమెరికన్ ప్రజలకు ముందుగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. చర్చల ద్వారా పరిష్కారాన్ని కనుగొనే సామర్థ్యం ట్రంప్కు ఉంది. 1 లేదా 2 రోజుల్లో పరిష్కారం దొరకవచ్చు. కానీ 5-6 నెలల్లో మార్పు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. Thank you.